హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను పునుగులు అనేవి చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. ఇది ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ అయితే బియ్యాన్ని ఒక రెండు గంటలు నానబెట్టేశాను. ఆ తర్వాత రెండు మీడియం సైజులో ఉన్న ఆలుని అయితే బాగా ఉడికించేసాను. ఉడికించేసిన ఆలుని ఇలాగా బియ్యాన్ని మిక్సీకి అయితే పడుతున్నాను అనమాట. బియ్యము తొందరగా ఉడకాలంటే వేడి నీళ్ళు పోసినా సరిపోతుంది. ఒక ట్వంటీ ఆర్ థర్టీ మినిట్స్లో అయితే బాగా మెత్తగా నానిపోతాయి, ఒకవేళ మీకు టైం లేకుంటే. ఇంకా ఆ తర్వాత ఈ రెండింటిని మిక్సీ అయితే పడుతున్నాను అనమాట, ఆలును అలాగే బియ్యాన్ని. ఈ జార్ అనేది మెత్తగా అలాగే గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నేను కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయి ఆ జార్ అనేది కొంచెం పలుచగా అయితే వచ్చేసింది. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం అయితే సోడా పొడి, సాల్ట్ కూడా యాడ్ చేస్తానండి. తర్వాత బాగా మిక్స్ అంటే కలిపేసాను అనమాట గరిటెతో. కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టేశాను మూత. ఇప్పుడైతే నేను దీంట్లోకి పల్లీల చట్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఓకే అండి, ఎప్పుడైతే నా నేను పిండి ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు పునుగులు అయితే వేస్తున్నాను. అందుకు గాను నూనె అయితే పెట్టేశాను గోళంలో. తర్వాత పునుగులు అనేటివి ఇలా వచ్చాయండి ఫైనల్గా. ఇప్పుడైతే నేను పాపకి క్యారీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అంటే మార్నింగ్ స్కూలే కాబట్టి వీళ్ళకి ఎయిట్ థర్టీ లేదంటే నైన్ లోపు తినేస్తారు. సో కాబట్టి టిఫిన్ ఇదే పెట్టించేస్తున్నాను. ఇంట్లో ఈరోజు టిఫిన్ అంతా ఇదే అనమాట. ఇంకా అందుకు పల్లీల చట్నీ కూడా రెడీ అయిపోయింది అండి. చాలా సింపుల్గా ఉంది కదా, నేను ఫస్ట్ టైం చేస్తున్నా కానీ నాకు తొందరగా ప్రాసెస్ అనేది అయిపోయింది. సో మీకు కూడా ఇలా చేసుకోవాలనిపిస్తే ఇలా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగా టేస్టీగా ఉంటాయి. నేను నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయడానికి, రౌండ్గా రావడానికి అయితే ట్రై చేస్తానండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఇలా ఇది తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి.